బిందు మాధవేశ్వరి శక్తిపీఠం ఇది వచ్చేసి ప్రయాగ అలహాబాద్ అంటారు. ఇప్పుడే లోపలంతా పూర్తి అయిపోయింది. అమ్మవారి దగ్గర చూపించాను. ఇది అమ్మవారి వెనుక భాగంలో ఉన్నటువంటి ప్రాకారాలు, ప్రాంగణాలు. ఇది ఇక్కడున్న శక్తిపీఠాలు. మాధవేశ్వరి దేవి ఆలయం పూర్తయింది. ఏమ చిన్న మస్తా అంటారు, చిన్న మస్తా. ఈ అమ్మవారు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈరోజు తుఫాన్ చెప్పినట్టున్నారు. చూడండి, భయంకరంగా వర్షం పడుతుంది బాగా. మేము వచ్చినప్పుడు వర్షం లేదు, ఇప్పుడు వర్షం బాగా పడుతుంది. ఇప్పుడు త్రివేణి సంగంలో స్నానం చేద్దామని వచ్చాము. ఇంత బాగా మబ్బు బట్టి వర్షం పడుతుంది బాగా. మరి ఎలానో ఏమో చూడాలి. ఇది ఈరోజు బిందు మాధవేశ్వరి టెంపుల్లో ఉన్న విశేషత. వీళ్ళు మాతో పాటు వచ్చారు. ఇది అమ్మవారు.